పోతిరెడ్డి రమణారెడ్డి గారు, వారి కుమారుడు సాయి కుమార్ రెడ్డి గారు అందుబాటులో ఉండి పోటీలు ప్రారంభించాలని.
అన్న పశువు
గౌరవనీయులు పెద్దలు పోతిరెడ్డి రమణారెడ్డి గారు,
ఇటు పట్టుకో. ఒకరు ఏం గెలకాకు, ఇటు పట్టుకో.
పోతిరెడ్డి రమణారెడ్డి గారి చేతుల మీదుగా పోటీలు ప్రారంభిస్తున్నారండి.
ఎవరు అటు సాగండి.
తోడ తీసుకోవాలి సార్,
ఏయ్ దూరం.
తోడ పైకెత్తాలి అని మీరు కొద్దిగా గట్టి పైకెత్తాలి. క్లాప్స్ పెట్టాలని గ్రామీణ చప్పట్లు మరి క్లాప్స్. పోతిరెడ్డి రమణారెడ్డి గారు ఈ యొక్క పోటీలు ప్రారంభిస్తున్నారు.
మారుతుంది.
బహుమతి దాతండి యాభై వేల రూపాయలు కార్యక్రమానికి బహుమతి యాభై వేల రూపాయలు ఏర్పాటు చేశారు. ఓకే,
ఓకే.
పోతిరెడ్డి
ఒరే
రమణారెడ్డి గారు
ఉటు
కొర్రె మెరపర.
ఏయ్
ధన్యవాదాలు. మళ్ళీ జత కూడా ఉన్నారు, జతలు ఉన్నాయి, ప్రతి జత కూడా మీరు తెలియజేస్తారు, లెక్కిస్తారు.
రావాలమ్మా రావాలా.
రెండు పైకిస్తానండి. రైతు సోదరులు మనమందరం రైతు బిడ్డలం. ఓకేనండి. రెండవ జతకు కొలవారు సుబ్బాడి, రెండవ జత కుదరలే.
విష్ణు విష్ణు అన్న హ్యాపీ బర్త్డే అన్న. విష్ణు అన్న హ్యాపీ బర్త్డే అన్న.
ఏమండి అయ్యా మీరు యజమాని గారు
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు విష్ణువర్ధన్ అన్న గారిది హ్యాపీ ఈరోజు పుట్టినరోజు అన్న. ప్రతి ఒక్కరు విషెస్ చేయండి.
కానివ్వండి.
లైవ్లో లైవ్ చేస్తే లైవ్ చేస్తే ప్రతి ఒక్కరు హ్యాపీ బర్త్డే అని కామెంట్ చేయండి అన్న.
సమయం పది నిమిషాలు, టీం సభ్యులు ఆరు మంది, మూడు చల్లాపల్లు. క్రమశిక్షణ పాటించాలి.
విష్ణువర్ధన్ అన్న గారిది హ్యాపీ బర్త్డే.
అది సుబ్బాడి మర్చి మళ్ళీ జతకు ఎక్కుతారు.
అన్న యూట్యూబ్
సరేనా, మీరిద్దరు మళ్ళీ జతకులే.
అన్న యూట్యూబ్ ఛానల్ మనం
అసలు కోసుకో.
ఏది ఫస్ట్ పోయినా.
రియాజ్ అన్ని రూపాయలు చేయాలి.
లేదు సరే అండి, వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి కొద్దిగా.
ఏమి
తిప్.
యార్ మేము స్టాండ్
మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎంఎస్ బుల్స్ మనీషా అభిరామ్ యాదవ్ గారు, ఓబులాపురం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి పోటీలో ఉన్నాయి. లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి.
అన్న బండ వెయిట్ అన్న తెలియదన్న ఎంత ఉన్నది
రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అన్నా అన్నా అన్న అన్నా బండ బరువు ఎంత?
రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
బండ బరువు వెయిట్ వచ్చేసి ఎనిమిది ఎనిమిది ఉంటుందా?
మనీషా అభిరామ్ యాదవ్ గారు, ఓబులాపురం, డోను మండలం, నంద్యాల జిల్లా.
ఇటు విజిల్ ఆన్ ఏం కథ ఉంది దూదాలు.
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మనీషా అభిరామ్ యాదవ్ గారు, ఓబులాపురం, డోను మండలం, నంద్యాల జిల్లా.
రే తమ్ముడు ఏడున్నర
నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అన్న, ఏడున్నర కింట అన్న బండ బరువు
రెండు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక చేయి ఉపయోగించాలి, తోకలు టచ్ చేయరాదు, కర్ర తిప్పి కొట్టరాదు.
అన్న. ప్రకాశం జిల్లా అన్న బండ వచ్చేసి.
సారథులకు విజ్ఞప్తి, వాటర్ లైన్ బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గియబడిన.
अभी ये రౌండ్స్ మార్చి
ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్ రెండు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మనీషా అభిరామ్ యాదవ్ గారు, ఓబులాపురం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి వారు విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రపాలెం బయలుదేరి రావాలి. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆహా!
నా బండబరు ఏడున్నర కింట అన్న.
మనీషా అభిరామ్ యాదవ్ గారు, ఓబులాపురం, డోను మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
एक बात की
లైన్ పూర్తిగా టచ్ కావాలి.
అడ్డు యాల తబదిగిన అక్కం కమ్మే
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగు నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మనీషా అభిరామ్ యాదవ్ గారు, ఓబులాపురం, డోను మండలం, నంద్యాల జిల్లా.
అన్నా అన్నా నా గుర్తుపోయాడు. అవునన్నా ఏడు క్వింటాలన్నా.
ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
విష్ణు అన్న ఏడున్నర కింటా అన్న బండ బరువు.
మనీషా అభిరామ్ యాదవ్ గారు.
हो गया उसका ये लास्ट में हो गया।
తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
డోన్ భాష అన్న thank you అన్న.
వచ్చే రౌండ్ పదవ రౌండ్.
మనీషా అభిరామ్ యాదవ్ గారు, ఓపులాపురం, డోను మండలం, నంద్యాల జిల్లా.
అన్నా అన్నా
సమయం నాలుగు నిమిషాలు. పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషంలో పూర్తి చేసుకున్నాయి.
DMK
రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషంలో పూర్తి చేసుకున్నాయి.
మన కన్ను ఊడిపోయినాయిలే, తిక్కలేదు.
లైన్ పూర్తిగా. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మనీషా అభిరామ్ యాదవ్ గారు, ఓపులాపురం, డోను మండల, నంద్యాల జిల్లా. మూడు నిమిషములు. సమయం మూడు నిమిషములు.
अभी ये गांड में थोड़े रे।
పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడు నిమిషాల ఆరు సెకండ్ల. లైన్ పూర్తిగా. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషాలు.
अरे बाहर करे।
పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరం ఎనిమిది నిమిషాల పంతొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మనీషా అభిరామ్ యాదవ్ గారు, గోకులాపురం, తాను మండలం, నంద్యాల జిల్లా.
పదహైదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. అదే కుర్రాన్ని మాట్లాడాలి.
చోటు
ముప్పై సెకండ్లు ఉన్నది.
అన్నా.
పద్దెనిమిదవ రౌండ్, ఆరవ రౌండ్ నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
DMK Ongole బుల్స్ అన్న.
పది సెకండ్లు.
టైం ముగిసినదన్న.
రేపు రేపు దగ్గర ఉంది, బ్యాగ్ దగ్గర ఉంది.
లగ్డి వాళ్ళ కింద.
ఈ భాగంలో మొట్టమొదటిగా ఎంఎస్ బుల్స్ మనీషా అభిరామ్ యాదవ్ గారు రోజులాప డన్ మండల నంద్యాల జత మూడు వేల మూడు వందల పంతొమ్మిది అడుగుల ఐదు ఇంచులు అనగా పదహారు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదిహేను రౌండ్లు నూట పంతొమ్మిది అడుగుల ఐదు అంగుళాలు లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.